betting apps ప్రమోషన్ కేసులో హైదరాబాద్ మెట్రోకు ఊహించని షాక్ తగిలింది. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ కేసు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు పెట్టి నోటీసులు ఇచ్చి దర్యాప్తులు చేస్తున్నారు. అయితే ఈ కేసులో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారం ఊహించని విధంగా హైదరాబాద్ మెట్రో వైపు మళ్ళింది. మెట్రో రైళ్లలో కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేశారని ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఒకటి దాఖలైంది. న్యాయవాది నాగూర్ బాబు ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేసి హైదరాబాద్ మెట్రో పైన చర్యలు తీసుకోవాలని తన పిటిషన్లో కోరారు. కేంద్రాన్ని, ఈడీని కూడా చేరుస్తూ ప్రజలకు సేవలు అందించే మెట్రో ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలని, కానీ ఇటువంటి ఇల్లీగల్ పనులకు పాల్పడడం పైన మెట్రోపై చర్యలు తీసుకోవాలని ఆయన తన పిల్లో కోరారు. హైదరాబాద్ మెట్రోపై మాత్రమే కాకుండా ఈ వ్యవహారంలో ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, డీజీపీని, మెట్రో ఎండీని, ఈడీలను కూడా ప్రతివాదులుగా చేర్చారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ నెల ఇరవై నాలుగున తేదీకి తదుపరి విచారణను వాయిదా వేసింది. దీనిపై హైదరాబాద్ మెట్రో ఏ విధంగా స్పందిస్తుందనేది తెలియాల్సి ఉంది.